నిన్న ఉరవకొండలో జరిగినటువంటి రా కదిలిరా సమావేశానికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ఉరవకొండ నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఎక్కువ మంది రైతులు, యువకులు, మహిళలు కలిసి రావడం, సానుకూలమైన సంకేతం.
ఈ సమావేశాన్ని విజయవంతం చేయడానికి శ్రమించినటువంటి ప్రతి తెలుగుదేశం నాయకుడు, కార్యకర్త, ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యుడికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం జనసేన కూటమి రాష్ట్రంలో అధికారంలో రాబోతా ఉన్నారు. కాబట్టి అన్ని వర్గాల ప్రజల్లో ఒక బలమైన అభిప్రాయం మరలా చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఈ రాష్ట్రం పడితే తప్ప ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రం బాగుపడుతుందనే దృఢ నిశ్చయానికి
ఈ సమావేశం చరిత్రలో నిలిచిపోయే విధంగా ఇంత పెద్ద గ్రౌండ్ నింపి రోడ్ల మీదకి వెళ్లే స్థాయిలో సమావేశం జరిగింది అని అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, వారి కుటుంబ సభ్యులు క్షేత్రస్థాయిలో పనిచేయడం, ప్రజానీకం కూడా తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకానికి స్పందించి తరలి రావడం ఈ సమావేశం చూపించింది.
మాకు ప్రజానీకం ఎక్కడి నుంచి అన్ని నియోజకవర్గాల ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా నిలబడడానికి ఆశావాహుల అంటే తెలుగుదేశం పార్టీ ఉజ్వలమైన భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ మళ్ళా అధికారంలోకి రాబోతా ఉంది.
ఈ సమావేశం ఇంత పెద్ద ఎత్తున విజయవంతమైంది అనంటే ప్రజలు గతంలో తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేయలేదు అనేటువంటిది బేరీజు వేసుకునే అంత పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ వచ్చినటువంటి జనాభా తెలుగుదేశం పార్టీ మీద మా బాధ్యతను మరింత పెంచింది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వల్ల రాబోతా ఉందనే అందరి అభిప్రాయంతో పాటు సభలు జరుగుతూ ఉన్నాయి.
మీ మీద నమ్మకం ఉంది, మిమ్మల్ని గెలిపిస్తున్నామనే సందేశాన్ని ఇచ్చినటువంటి ప్రజలకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఏ జిల్లాకు ప్రాంతానికి ఆ నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల పార్లమెంటు కూడా కాబట్టి అన్ని నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ యువకులతో పాటు సామాన్యమైన వాళ్ళు, రైతులు, యువకులు తరలి వచ్చి గారి మాటలు వింటా ఉన్నారు.
మరి ఇంత పెద్ద సమావేశంలో చాలా మంది చంద్రబాబు నాయుడు గారిని కలవాలనేటువంటి తపన, తాపత్రయం ప్రయత్నం చేశారు, కలవలేకపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. దయచేసి పరిస్థితులను అర్థం చేసుకోండి. ఇది ఎన్నికల సమయంలో ఆయన కూడా నిమిషాల నిమిషాలకి ప్రతి నిమిషము విలువైంది అనేటువంటిది శరవేగంతో పయనం చేయడంతో ఆయన కూడా అందరినీ వ్యక్తిగతంగా కలవలేకపోయారు.
ఆయన ఏం చెప్తాడు, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఏ విధంగా దిశానిర్దేశం వినడానికి
అంటే ఆర్గనైజ్ చేసినటువంటి నాయకులు వాళ్ళందరినీ కూడా రాబోయేటువంటి కాలంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ముఖ్యమంత్రిగానే మనం అందరం కూడా ఆయన్ని కలుద్దాం అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సభని విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, విచ్చేసినటువంటి కృషి చేసినటువంటి జనసేన నాయకులకు, మరి క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి గ్రామ నాయకులకు, ఉరవకొండ నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.